హాయ్, నమస్తే వ్యూయర్స్. తెలంగాణ రాష్ట్రంలోని హైదరాబాద్ అలాగే సికింద్రాబాద్ పట్టణ వాసులకు ఉజ్జయిని మహంకాళి అమ్మవారి బోనాల పండుగ శుభాకాంక్షలు. తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ఎవరెవరైతే బోనాల పండుగ జరుపుకుంటున్నారో పేరు పేరున ప్రతి ఒక్కరికి, అమ్మలకు, అక్కలకు, అన్నలకు, అన్న తమ్ముళ్లకు, పిల్లలకు, పెద్దలకు, ప్రతి ఒక్కరికి బోనాల పండుగ శుభాకాంక్షలు. అలాగే మొదటిసారి మీరు నా ఛానల్ చూస్తున్నట్టయితే తప్పకుండా సబ్స్క్రైబ్ చేయండి. అలాగే ఈ వీడియోను ఇతరులకు షేర్ చేయండి. మీరేమైనా తెలియజేయాలనుకుంటే కామెంట్ రూపంలో తెలియజేయండి, లైక్ చేయండి. అలాగే ఈ వీడియోను చివరి వరకు చూడండి, చాలా అద్భుతంగా ఉంది. ఆ అమ్మవారు అన్ని రంగాల్లో మీకు అండగా ఉండి తెలంగాణ రాష్ట్ర ప్రజలంతా కూడా మంచిగా ఉండాలని, అన్ని రంగాల్లో ముందుకు వెళ్ళాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ మరొకసారి ఉజ్జయిని మహంకాళి బోనాల పండుగ శుభాకాంక్షలు తెలియజేస్తున్నాను. ఈ వీడియోను చివరి వరకు చూడండి, చాలా బాగుంటుంది.
ఎవరయ్యా నీవు? ఒంటరిగా ఉన్న ఆ స్నేహితుడిని పలకరించడం మగవారికి భవ్యమగునా? చాలు చాలు, వచ్చిన నీ వట్టి ప్రసంగములు కట్టిపెట్టి వచ్చిన దారిన వెళ్ళవయ్యా, వెళ్ళు, వెళ్ళు.
ఈ ప్రపంచంలో అందకత్తెల అందమంతా దీని ఒక్కదానికి ఇమిడించవచ్చునా? ఆ బ్రహ్మ.
మీకు మీ కుటుంబ సభ్యులకు ఆ అమ్మవారి ఆశీర్వాదం ఎల్లవేళలా ఉండాలని, తెలంగాణ రాష్ట్ర ప్రజలంతా ముఖ్యంగా రైతులకు సకాలంలో వర్షాలు కురిసి ఆ అమ్మవారి ఆశీర్వాదంతో అన్ని రంగాల్లో ముందుకు వెళ్ళాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ please subscribe, like and share. ఇతరులకు కూడా ఈ వీడియోను పంపండి. Thank you for watching. ఆ అమ్మవారి ఆశీర్వాదం మీకు ఉండాలని కోరుకుంటున్నాను.